ఫ్రెండ్స్, అనంతపురానికి అతి సమీపంలో ఉండే ఒక మంచి దేవాలయం అయితే చూపిస్తాను ఈరోజు. అనంతపురానికి ఒక 20 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. ఆ టెంపుల్ ఏది కదండి, అనంతపురానికి అతి సమీపంలో ఉండే పంపనూరు టెంపుల్. పంపనూరు టెంపుల్లో ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామినే చూపించారు ఎక్కువ మంది. చాలామంది వీడియో చూశాను నేను కూడా యూట్యూబ్లోను, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ చూపించారు. నేను సుబ్రహ్మణ్య స్వామి కాకుండా మినహాయింపు మనకి పైన కొండపైన వచ్చి ఆ టెంపుల్ ఉంది మనకి, నరసింహస్వామి టెంపుల్, అక్కడ చూపిస్తాను. అక్కడ ఆల్రెడీ ఇక్కడ తేరు కూడా జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా వివరించి చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎందుకంటే మన ఛానల్లో దేవస్థానాల గురించి ఎక్కువ వీడియోస్ వస్తుంటాయి. ఎందుకంటే అక్కడ చాలామంది పంపనూరు సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ చూపించారు యూట్యూబ్లో. మనం సపరేట్గా కొండపైన, టోటల్ కొండపైన మనకి రాళ్లపైన గరుడ స్తంభం పెట్టారు. మీలో ఎవరికైనా తెలిసింటే గరుడ స్తంభం గురించి కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. బాక్స్లో కామెంట్ చేయండి. ఆ గరుడ స్తంభం అనేది రాళ్లపైన ఎట్లా సెట్ చేసినారు ఇంకా గరుడ స్తంభం, ఆ గరుడ స్తంభం మొత్తం చూపిస్తాను. అలాగే నరసింహస్వామి విగ్రహం కూడా పెట్టారు కొత్తగా. నేను పోవడం కొత్త, మీరు ఎన్నాళ్ళు అయిందో అక్కడ పెట్టి మీరు కూడా కామెంట్ చేయండి. నేను పోయేదైతే చాలా కొత్త, ఎప్పుడో నా పిల్లప్పుడు ఒకసారి పోయినాను, ఇప్పుడు యూట్యూబ్ ఫిన్నామని చెప్పి ఇప్పుడు పోతున్నాను. మీరు సుబ్రహ్మణ్య స్వామికి పోవాలనుకుంటే అనంతపురం 90 20 రూపాయలు కానీ లేదా 30 రూపాయలు ఇస్తే ఆటోకి, ఆటో వాళ్ళు దింపేస్తారు ఇక్కడ మనకి ఈ ఊర్లో దింపేస్తారు. మీరు ఎవరైనా రావచ్చు ఇక్కడ, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఎవరైనా రావచ్చు. రోడ్డుకి సమీపంలో ఉంటుంది కాబట్టి సేఫ్టీగా ఉంటుంది మనకి బాగా, కాబట్టి ఎవరైనా రావచ్చు. సో ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోతాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టెంపుల్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. వీడియో ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేయండి. సో ఇది పార్క్, లోపలికి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. నేను పోయిస్తాం మళ్ళా పార్క్ మళ్ళీ పోయిద్దామా? సో మనం పంపనూరు దగ్గర దగ్గరికి అయితే వస్తున్నాం. సో కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టెంపుల్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తుంటాయి. సో ఈరోజు ఆదివారం కావడంతో చాలా మంది భక్తులు వస్తున్నారు. సో మనమైతే ఇప్పుడు గుట్టపైకి వెళ్దాం, నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఆ గుట్ట పైన మనకి గరుడ స్తంభం ఉంది కాబట్టి ఆ గరుడ స్తంభం చూసేదానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. సో ఇది మొత్తం పంపనూరు.
ఇది మొత్తం ఊర్లో కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సో మనం ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడి కాడికి కాకుండా మనము నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇలా యూటర్న్ తీసుకొని వెళ్దాం. ఇట్లా వెళ్తే లోపలికి నరసింహస్వామి టెంపుల్ వస్తుంది. సో ఇట్లా వెళ్తే లోపలికి నరసింహస్వామి టెంపుల్ వస్తుంది. గుట్ట పైన ఉంది కాబట్టి ఇట్లా వెళ్ళాలి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే ఇక్కడ తేరు జరుగుతుంది. ఆ తేరు ఎప్పుడైనా కూడా మీకు చెప్తాను ఈ వీడియోలో. కొద్దిగా లోపలికి వెళ్ళాలి. చెట్లన్నీ ఎండిపోయినాయి కాబట్టి ఇప్పుడు పచ్చగలేదు గుట్టాగా చూడొచ్చు. సో పైన కనిపిస్తుంది అనుకుంటా గుడి మీకు. సో వెళ్దాం. సో నేను బండి కింద పెట్టి నడుచుకుంటూ వెళ్తాను, బండిలో కాకుండా నడుచుకుంటూ వెళ్తాను. సో చాలా మంది పోతున్నారు చూడే, చాలా మంది వెళ్తున్నారు. మొత్తం ఎండిపోయింది అంతా. సో అక్కడ కనిపిస్తుండేదే రథం, ఇదే రథం, ఇదే రథం. ఇది టెంపుల్.
ఎండకు పెట్టే
ఎండకే. సో పైకి అయితే వెళ్దాం. ఇది పైకి అయితే వెళ్దాం మనము. సో బండి వేసుకొని పైకి వెళ్దాం. పచ్చదనం లేదు ఉరువే, మొత్తం ఎండిపోయింది అంతా, చెట్లన్నీ ఎండిపోయినా చూడు. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. నడచాలంటే నీకు ఎండకి స్లోగా పోల్లా. మన బండే ఉంది వెళ్ళిపోతుంది బైక్. నరసింహస్వామి విగ్రహం పెట్టినారే ఇక్కడ, లే ఇంతకుముందు లేకపోయా. స్వామి విగ్రహం కూడా పెట్టారు ఇక్కడ.
సో అలాగే నరసింహస్వామి విగ్రహం అయితే పెట్టారు ఇక్కడ. సో నేను ఎప్పుడప్పుడు చాలా రోజులైంది వచ్చి, ఇక్కడ లేకపోయే విగ్రహం ఇప్పుడు ఉంది చూడండి. ఇంతకుముందు లేకపోయా, ఎందుకో చుట్టూ రాళ్ళు పేర్చినారు. ఇక్కడ రాళ్ళు పెట్టిన వాళ్ళు అంటే రాయి మీద రాయి పేర్చిన వాళ్ళు ఇల్లు కడతారని నమ్మకం. రాయి మీద రాయి పెడితే ఇల్లు కడతారని నమ్మకం ఇక్కడ. లేదా ఇక్కడ పెట్టినారంటే వాళ్ళు ఇల్లు కష్టంగా కడతారు. చూడండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో మీరు ఎవరైనా రాళ్ళ మీద రాళ్ళు పెట్టింటే ఇల్లు కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ కూడా పెట్టినారు చూడండి. సో అలాగే ఇప్పుడు పైకి కూడా వెళ్దాం, మనం గుట్ట పైకి వెళ్దాం. అక్కడ కూడా గరుడ స్తంభం ఉంది. గరుడ స్తంభం రాళ్ళ మీద పెట్టినారు. సో అలాగే పెన్నోబులంలో కూడా ఉంది ఇట్లా. సో ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్దాం. సో అలాగే నరసింహస్వామి టెంపుల్ ఇది. సో మొత్తం రాయి పైన ఉంది చూడండి. సో టెంపుల్ మొత్తం రాయి మీద కట్టారు ఇది. లోపలికి వెళ్దాం. ఇది స్వామివారి టెంపుల్. ఇది పాత గరుడ స్తంభం, రెండు కొత్తవి. కాయ తెచ్చింది వాడు. సో లోపలికి అయితే చూడండి ఇట్లా ఉంటుంది లోపల. చాలా మంది ఉన్నారు భక్తులు. ఈరోజు ఆదివారం అయినా కూడా చాలా మంది ఉన్నారు. సో టెంకాయ మనమే కొట్టుకోవాలి. సో నా టెంకాయ అయితే కుళ్ళిపోయింది. సో ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దాం వెనక్కి. లోపలికైతే కెమెరా అనుమతి లేదు. అమ్మవారి టెంపుల్ అయితే వెనకలు ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి ఆలయం. సో ఇక్కడ ఎవరైనా ఉండారో చూద్దాం. స్వామివారు ఉన్నారు, లోపల ఉన్నారు.
పాండి పాండి పాండి. స్వామివారు ఇక్కడ ఉన్నారు, అమ్మవారు. సో ఇంకా సాల్ కెమెరా ఇటు వరకు. సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు కొండపైకి వెళ్దాం. గరుడ స్తంభం చూపిస్తా మీకు. ఒకటే టెంకాయ మిగిలింది, ఒక టెంకాయ కుళ్ళిపోయింది. సో మనం రాళ్లపైకి అయితే వెళ్దాం గరుడ స్తంభం దగ్గరికి. ముఖ్యంగా గరుడ స్తంభం చూసేదానికే రావాలి వీటికి మనము.
ఫ్యామిలీ కూడా ఉంది.
లెక్కలేము.
ఇయన్నా?
ఇట్లా పైకి ఎక్కాల. రోడ్డు సరిగ్గా లేదు. కాళ్ళు కాలుతాయి ఎట్లా ఎట్లా
అదే కాలు కాలుతాండాయి. ఎర్రమట్టి.
ఈ రాళ్ళు కాలుతాయి ఎట్లా ఎట్లా.
మళ్ళీ కాలుతాండాయి.
అంతేం కాలే. ఓ ఏమ్మా స్టెప్పుల్లే ఏం లేదు, జాగ్రత్త.
ఇయ్యలే మళ్ళా.
సెల్ ఫోన్ గిల్ ఫోన్ పడినాక కిందకి దొరకదు. ఇక్కడ చూడండి, స్టెప్పుల్లే ఏం లే, అట్లా రాళ్ళతో వాళ్ళ పైకే. మీ కళ్ళు ఎక్కడుంది ఇట్లా గరుడ స్తంభం రాళ్ళపైన కామెంట్ చేయండి. మీ దేవస్థానాలు మీ ఊరికల్లా ఎక్కడైనా. ఇది అనంతపూర్ పంపనూరు కస వస్తుంది.
స్తంభానికి లైట్లు వేసి.
మొత్తం రాళ్ళపైన. ఏంటంటే పెన్నవలం కనిపిస్తుంది చూడండి. రాళ్ళపైన నిలబెట్టినారు గరుడ స్తంభం. మొత్తం రాళ్ళే చూడండి. అక్కడ కనిపించేదే పెన్నవలం వద్ద, అదే పెన్నవలం అనా, పెన్నవలం వద్ద అదే. ఈ ఊరు కాక ఇంకో ఊరు కనిపిస్తుంది, అదే పెన్నవలం.
ఆడ.
ఆడ కూడా పొలం ఉంటుంది. గరుడ స్తంభం దగ్గరికి అయితే వచ్చినాము. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే కింద సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కూడా వెళ్దాం. అలాగే మన ఛానల్లో హౌసింగ్ బోర్డులోని అభయాంజనేయ స్వామి టెంపుల్ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. మన ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు కిందికి వెళ్దాం. కూర్చో రంచేప. ఇక్కడ ఇటుకురా అన్న, దిగుదాం కిందికి అయితే వెళ్దాం. ఇంకా ఇక్కడ ఏందన్నా పడిపోయిందంటే ఇంక దొరకదు. సో ఇవే మెటికెన్లు. అలాగే ఇది కోనేరు చూడండి, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. సో నీట్గా అయితే లేదు. ఇక్కడ మొత్తం నీట్గా ఉంటుంది చూడండి. సో అవతల పక్కది కప్పేసినారు చూడండి. సో 24 అవర్స్ నీళ్ళు ఉంటాయి, ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి, ప్రతి సంవత్సరం నీళ్ళు ఉంటాయి. కిందకైతే వెళ్దాం ఇప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. మన ఛానల్లో టెంపుల్ గురించి ఎక్కువ వీడియోస్ వస్తుంటాయి. అలాగే బత్రపల్లి దగ్గర ఉన్న కాటమయ్య స్వామి తేరు జరుగుతుంది రేపు నెల 14, 15. అది కూడా వీడియో వస్తుంది, చూడాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టెంపుల్ లోపలికైతే వెళ్దాము, ఇక్కడ తెలుసుకుందాము. రాళ్ళు చూడు, రాళ్ళ చక్రాలు.
రాళ్ళతో అవి రాచక్రం.
తేరు ఎప్పుడు లాగుతారో తెలుసుకుందాము ఇక్కడ లోపలికి వెళ్ళి. బాబా ఆంజనేయ స్వామి. ఫ్రెండ్స్, ఇక్కడ తేరు లాగా వచ్చి మార్చి 13, 14 ఇక్కడ తేరు జరుగుతుందంట. ఇదే డేట్కే కాటమయ్య స్వామి తేరు కూడా అక్కడ కూడా జరుగుతుంది బత్రపల్లి దగ్గర. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. ఇక్కడ నంది ఉన్నాడు, నంది చూస్తాడు అక్కడ పైకి. నంది ఇక్కడ పైకి చూస్తాడు. ఇక్కడే శివుని గుడి ఉంది, అద్దో గుడి ఉందబ్బా. లోపలికి కూడా శివుని గుడి ఉంది, ఇక్కడ కూడా శివుని గుడి ఉంది, లోపలికి ఉంది. లోపలికి ఆడబోతాం మనము. లోపల చూడండి, ఇప్పుడు ఆడబోతాం లోపలికి.
పండక్కి రెడీ.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్లో టెంపుల్ గురించి ఎక్కువ వీడియోస్ వస్తుంటాయి. ముందు ముందు రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank.